హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. ఇక్కడైతే నైట్ అయిపోయింది, చీకట్లో మా మదర్ ఏదో చేస్తున్నారు. ఏం చేస్తున్నావు ఈ టైంలో?
ఏం చేస్తున్నా? చికెన్ పకోడా చేస్తున్నా.
చికెన్ పకోడానా? టమాటా చట్నీ చేసినావుగా.
చేసిన టమాటా చట్నీతో మీకు పోద్దా?
ఏం చేసినా ఇంత నీసు ఉండాలనా?
అంతే నీకు.
మాకంటున్నావు కానీ నీకు నీసు లేనిది పోతుందా ఆమె?
పోతుంది.
నీకు పోతుందా? నిజం చెప్పు.
ఏ పోదు, అంతేగాని ఏం చేద్దాం కదా.
మరి తినేది తక్కువ కానీ ఒకటి రెండు ముక్కలన్నా కావాలి మనకి.
కావాలంతే. ఇదా
సో అందుకే ఇంకా మార్నింగ్ అయితే టమాటా పచ్చడి చేసుకున్నామని ఇప్పుడైతే చికెన్ పకోడా.
మొత్తం మంచిగా కడిగి పెట్టుకున్నా.
కేజీయా?
కేజీ ఉంటుంది. ఇక మసాలాలు
ఎంతేంటాయి?
అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా,
వేసేయి. నెక్స్ట్ ఏం వేస్తున్నావు?
నిమ్మకాయ.
లెమనా? ఇంకా చికెన్ కర్రీలు తిని తిని బోరు కొట్టి చికెన్ పకోడా చేస్తున్నావా?
ఇక ఊకే ఇక ఇదైపోయింది ప్రాణం, విసుగొచ్చింది.
అవును. మరి ఈ నెల ఆగస్టుగా
ఆగస్టు అయితే ఏందంట, ఆగస్టు అయితే
ఏదో ఉందిగా,
చూడండి ఫ్రెండ్స్, ఏదో ఉంది ఏదో ఉంది అని అంటున్నాడు. మా వాడు పుట్టినరోజు ఉందండి నెక్స్ట్ వీక్ ఆగస్ట్ 28కు.
మరి ఏంది, ఏం గిఫ్ట్ ఇస్తావు?
ఏం గిఫ్ట్ ఏమో ఇక అప్పటి వరకు ఏమొస్తే అది చికెన్ పకోడా అయితే ఇస్తా.
పోయినసారి గిటార్ ఇచ్చినావు, ఈసారి ఏమి ఇస్తావు అని చూస్తున్నా.
ఏమి ఇస్తాను ఇక అప్పటి వరకు నాకే తెలియదు. ఇక ఇస్తానో ఇయ్యనో ఈసారి. నిమ్మకాయ అయితే పిండుకున్నా.
చూడండి, గిఫ్ట్ అడిగితే ఇస్తానో ఇయ్యనో అంట.
ఇంకా కార్న్ పౌడర్,
అసలు గిఫ్ట్ గురించే పట్టించుకోవట్లే. ఇక్కడైతే లెమన్ అయితే పిండేసుకొని ఇక్కడ కార్న్ ఫ్లోర్ అయితే వేసేసుకుంటున్నాం. ఫస్ట్ అది కలిపి మళ్ళీ తర్వాత సెకండ్ రౌండ్ వచ్చేసి పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేయి.
పచ్చిమిర్చి.
నేను చెఫ్ ఉన్నా, నా దగ్గర అడిగి నేర్చుకో.
ఈయనే అండి నాకు మాస్టర్ చెఫ్. ఈయన చెప్తా ఉంటే చేస్తా ఉన్నా ఇక అంతే, నాకేం తెలియదు. నేనెందుకు మరి వెళ్ళిపోతా నేనే, నువ్వే చేసుకో మీ అక్కతో.
వెళ్ళిపో. మాస్టర్ చెఫ్కి వచ్చింది కానీ నేనే ఇంక వెళ్ళలే, నీకోసమే వెళ్ళలే.
కోసమేనా? ఏదో కలర్ వేస్తున్నా, కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నా
మాస్టర్ షెఫ్ తెలుగుకి వచ్చింది కానీ ఇంక నేను వెళ్తే నీకు వీడియోస్ తీసేటోళ్ళు ఉండరని వెళ్ళలే.
అంతే అంటావా?
కలర్ అయితే ఆప్షనల్ ఫ్రెండ్స్, ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. మేమైతే జస్ట్ కలర్ఫుల్గా కనిపించాలని వేసుకుంటున్నాం.
బిగ్ బాస్కు పోవాలరా, మాస్టర్ చేసి ఏమో బిగ్ బాస్కు పోవాలి.
బిగ్ బాస్కి ఈసారి లేదు కదా నార్మల్ పీపుల్కి.
నెక్స్ట్ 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 సారి, ఈసారి ఏం అయిపోయింది, చాయిస్ కూడా అయిపోయింది.
మనకి ఏదో సెకండ్ సీజన్లో అనుకుంటా కామన్ పీపుల్కు పిలిచింది. ఆ తర్వాత ఎక్కడ పిలిచిండ్రు? పిలవట్లేగా.
పిలుస్తారు పిలుస్తారు, మన టైం మంచిగుంటే పిలుస్తారు. అదే రాసి పెట్టుకోవాలి. ఇక పచ్చిమిర్చి వేసా,
అదృష్టంలో ఉంటే చూద్దాం.
కొత్తిమీర వేసేనా మాస్టర్?
నీకు పిలిస్తే పోతాను.
పోతా, నాగార్జున గారిని కలవడానికైనా పోతా. అంతవరకు పోయి వచ్చినా సార్ నేను bigg boss పోయినట్టే. నాగార్జున సార్కు కలిస్తే సార్ నాకు అదృష్టం అనుకుంటా, అంత ఇష్టం నాకు. తెలుసుగా నీకు కూడా. ఆయన మన్మధుడు మూవీ చూసినా
ఇప్పుడు నీ ఇద్దరికి, ఇప్పుడు నువ్వున్నా నేనున్నా, మీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళకమ్మా మరి ఎవరిని పంపిస్తావు అంటే నువ్వు పోతావా నాకు పంపిస్తావా?
నీకు పంపిస్తా, నేను నాగార్జున సార్కు రిక్వెస్ట్ చేసుకొని కలిసి వచ్చేస్తా.
అట్లా అట్లా కాదు, నేను పోతే మళ్ళీ నేను ఫ్యామిలీ ఈ వీక్ ఉంటుంది అప్పుడు దాకా ఉంటే అప్పుడు నువ్వు వచ్చినప్పుడు కలవచ్చు.
బాగా ఉంటావు అది ఉండకున్నా కానీ అట్లా
మనకంత అదృష్టమా?
అదృష్టం ఏం కాదు, దేవుడు రాసి పెట్టుంటే అన్నీ వస్తాయి. ఒక్కసారి నాగార్జున సార్ దగ్గర
చూసినావా ప్రోమో మంచిగుందిగా,
నాకు ఇక ఇష్టం.
మొన్న చూపించినగా.
ఆయన ఎంట్రీ కోసమే ఎదురు చూస్తుంటా. అసలు ఎట్లా మస్తు ఉంటుంది అసలు. ఇంతమంది చేసిర్రు కానీ నాగార్జున సార్ చేసినట్టు నాకు అందరు మంచిగా చేసిర్రు. నాని అయినా జూనియర్ ఎన్టీఆర్
ఏ సీజన్ నచ్చింది నీకు చెప్పు బిగ్ బాస్లా?
నాకా ఆయన ఇక నాగార్జున ఉన్న అన్ని సీజన్లు నచ్చుతాయి నాకు.
ఈ సీజన్ బాగుండే అని నీకు ఏదనిపించింది?
నాకు అది ఆ
ఎవరు?
పేరుంది కదా, కౌశిక్.
కౌశల్. కౌశల్
కౌశిక్
అదే హడావుడి సీజన్,
మస్తు అసలు. అసలు ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ కాలేదు, అసలు ఏ రోజు కూడా మిస్ కాలేదు.
సీజన్ 2.
తర్వాత ఇక కొద్ది కొద్దిగా మారిపోయింది,
ఇప్పుడు ఫస్ట్ 2 సీజన్లు 3 సీజన్ 4 వరకు మంచిగా ఉండే, దాని తర్వాత అంత ఇంట్రెస్ట్ అనిపిస్తలే.
తర్వాత పోయింది ఇక అనిపిస్తుంది, అయిపోయింది ఇక
మొత్తం అయితే పచ్చిమిర్చి కొత్తిమీర పుదీనా కూడా వేసేసినావుగా,
అన్నీ కలిపేసిన.
ఉప్పు కారం మంచిగా వేసినావుగా.
ఇక ఇక్కడ ఇది కూడా వేడికి అయిపోయిందా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాం.
సో చికెన్ అయితే మ్యారినేషన్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇవాళ ఏం చేసిర్రు? ఇవాళ ఏమొద్దులే మంచి టమాటా పికిల్ చేయమని నాకైతే వీడియో చేయించారు. అమ్మయ్య దీంతో అయిపోతుంది అనుకున్నా ఫ్రెండ్స్, మళ్ళీ చికెన్ తెచ్చుకోవడమే.
నువ్వే తెమ్మన్నావుగా, నీకే పోలే టమాటా పచ్చడితో తిన్నావు కానీ నువ్వే అన్నావు చికెన్దే అని
ఏ తిన్నలే, మళ్ళీ
తెచ్చిన, మళ్ళా మా మీద వేస్తున్నావు నీ సబ్స్క్రైబర్స్ ముందు.
సబ్స్క్రైబ్ ఉంది కానీ మళ్ళీ వీడియో కూడా షేర్ చేసుకోవచ్చులే అని అంతలోనే మీ పిన్ని వాళ్ళు వచ్చారు కదా, వీడియో స్టార్ట్ చేసి ఇక పొయ్యి వెలిగిస్తున్నా అంతలో మా చెల్లి వాళ్ళు వచ్చారు సడన్గా.
అవును.
ఇక వాళ్ళు వచ్చి టీలు తాగి కాఫీలు ఇక ఉండకుండా వెళ్ళిపోయారు. దగ్గరే కాబట్టి వాళ్ళు జాన్పాడు దర్గా వచ్చిర్రంట, వెళ్ళిపోయారు ఎమ్మటే.
సో ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఇది మేము ఏమంటే మొత్తం కుకింగ్ వీడియోసే కుకింగ్దే చూపిస్తే బోర్ కొడతామని ఇక్కడైతే వ్లాగ్ లాగా తీసి మేమైతే ఏదో ఒకటి మీ ముందు టాపిక్తో వస్తున్నాము, మీకు సబ్స్క్రైబర్స్కి బోర్ అనేది కొట్టొద్దని.
అవును,
సో జస్ట్ మనం చేసుకుంటూ అది వేయాలి ఇది వేయాలి ఓన్లీ మనం చూపిస్తే ఇంట్రెస్ట్ ఉండదు కదా.
సపోర్ట్ కూడా చేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోస్ మంచిగా పోతా పోతా మళ్ళీ ఆగిపోతున్నాయి.
ఏమంటావు మమ్మీ?
ఏ అంతే, బోర్ ఉంటుంది.
అంతేగా, నార్మల్ మనం వంట చేసుకుంటూ పోతే వాళ్ళు రెసిపీనే ఉంటుంది కదా.
అదే మరి
ఇట్లా ముచ్చట్లు పెట్టుకుని ఏదో ఒక టాపిక్ మాట్లాడితే వాళ్ళకు కూడా
హ్యాపీగా ఉంటుంది ఇక కదా.
టైంపాస్ అయితే మన వీడియో కూడా కొంచెం మంచిగా ఉంటుందని.
వామ్మో
సో మొత్తం అయితే రెసిపీ లాగానే కాకుండా ఇలా వ్లాగ్ లాగా అయితే చేసి ముచ్చట్లు అయితే పెడుతున్నాము.
వామ్మో.
కొంచెం ఆయిల్ అనేది మంచిగా హీట్ అయింది. సో అందుకనే ఏదో ఒక ముచ్చట్లు అయితే పెడుతున్నాయి ఇద్దరం.
మా అక్క కూడా మీ అందరికి మిస్ అవుతుంది ఫ్రెండ్స్. ఆమె మంచిగా అనిపించేదంట వచ్చి కూర్చొని పచ్చళ్ళు నాకి మీతో ముచ్చట్లు పెట్టడం మంచిగా ఉంటుంది నాకు.
పెద్దమ్మ వస్తుందేమో కొంచెం
వస్తా అంటుంది ఆమెనే, వస్తా నేను కూడా చేస్తానే అంటుంది. ఆమె కూడా కొద్దిగా బోర్ ఉందంట.
వీడియో మా అన్న ఉండే, సో మా అన్న చూపించిందంట పెద్దమ్మకి.
ఆమెకు ఉత్సాహం వచ్చింది ఇక తెలియదు పాప వీడియో
ఫస్ట్ టైం అనుకుంటా వీడియో చూడడం.
వాళ్ళ వీడియో ఇంతవరకు చూసుకోలేదు, ఆమె వీడియో ఆమెనే చూసుకోలేదు.
మా వీడియో చూపించిండో లేకుంటే అన్న చెప్పిండో ఇట్లా అని.
చూపించిందంట, మా పెద్దమ్మ రాదు పొలం పనులకు పోతుంది కాలు నొప్పి అని చెప్పేసరి ఆ వీడియో చూసేసరికి ఇక ఆమెకు హై నేను చేయాలి అని ఇక ఆమె ఉత్సాహం పడుతుంది, చేసి వస్తుంది అంటుంది. ఎట్లయినా 2-3 రోజుల్లో మళ్ళీ వస్తా నేను, మంచిగా ఉంటుంది ముచ్చట్లు పెట్టుకుంటా మన వీడియోలు తీస్తే అని చెప్తుంది.
సో చికెన్ పకోడా అయితే చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా మనం మ్యారినేషన్ చేసుకోవాలి. ఈసారి ఎప్పుడు చేసుకుంటాం కానీ కట్టెల పొయ్యి మీద ఫస్ట్ టైం అనుకుంటాం మనం.
మంచిగా ఉంటుంది.
అసలు ఇట్లా చేసి
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయిపోయినాయి. ఇప్పుడైతే తీసేసుకుంటున్నాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ రౌండ్ కూడా అయితే వేసేసుకున్నాము. సో మొత్తం అయితే ఇదే విధంగా ఫ్రై చేసుకుందాం. సో చూడండి ఇక్కడైతే చికెన్ పకోడా అయితే అవుతుంది. సో మా మదర్ అయితే ఇవన్నీ అయితే సర్దుకుంటున్నారు, కొంచెం చేత కావట్లేదు, చేసుకొని తినేసి పడుకుందాం అంటే సరే అని నేనైతే ఇక్కడ చూస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, చికెన్ పకోడా అయితే అయిపోయింది. ఇంతకు ముందు మనం ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా అందులో వేసేసి ఒక 1 మినిట్ ఫ్రై చేసుకొని మొత్తం అయితే తీసేసుకుంటున్నాము. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది చికెన్ పకోడా, జ్యూసీ జ్యూసీగా అన్నీ అయితే పర్ఫెక్ట్గా కుదిరినాయి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సో చూడండి ఫ్రెండ్స్, మన చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. మా మదర్ అయితే టేస్ట్ చూస్తున్నారు.
చాలా వేడిగా ఉంది.
పొయ్యి వేడికి చూడండి మొత్తం చెమటలు చెమటలు అయిపోయారు మా మదరు.
బా, చాలా బాగుందండి, అన్నీ సరిపోయినాయి అసలు,
ఎట్లుంది? అదే నేను అదే చెప్తున్నా, కరెక్ట్గా సెట్ అయినాయి అన్నీ.
ఒక్కటి కూడా
జ్యూసీ జ్యూసీగా మంచిగా వచ్చింది. కట్టెల పొయ్యి మీద టేస్ట్ మంచిగా వచ్చింది.
బా,
సో చూడండి ఫ్రెండ్స్, సరదాగా మీతో ముచ్చట్లు పెట్టుకుంటూ చికెన్ పకోడా అయితే చేసేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ఎందుకైతే వస్తాం ఫ్రెండ్స్. సో తప్పకుండా మీ సపోర్ట్ అయితే చేయాలి.
మా కష్టానికైతే మీరు ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయాలి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయాలి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాం వీడియోస్ అని.
ఇంకొకటి, మనం వీడియోస్ వచ్చేసి న్యాచురల్గా మన ఇంట్లో ఎట్లా చేసుకుంటున్నాం అట్లనే చేసుకుంటున్నాం.
అట్లనే ఉంది,
హడావుడిగా తెచ్చి డెకరేషన్ చేయాలి, అది చేయాలి, ఆ ప్లేట్లు పెట్టాలి, అది కాకుండా న్యాచురల్గా మన ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు ఎలా చేసుకుంటామో అదే విధంగా అయితే చేసి వీడియోస్ అయితే చూపిస్తున్నాము.
ఏం లేదు,
సో సర్వింగ్ చేయడం, అది చేయడం, గార్నిషింగ్ చేయడం అదేం లేదు.
అంతే, ఏం లేదు.
ఇంట్లో మనం ఎవ్వరు లేకుంటే ఎట్లా చేసుకుంటాం, సో అట్లనే చేసుకుంటున్నాం న్యాచురల్గా
అట్లా అన్నీ చేసి అన్నీ న్యాచురల్. మేము కూడా ఇంట్లో నేను ఎట్లుంటానో అట్లనే
ఎట్లా ఉంటామో అట్లనే మా కాన్సెప్ట్ అనేది అట్లనే అనుకొని అట్లనే తీస్తున్నాము.
ఇక రెడీ అవ్వాలి, అది చేయాలి,
అది చేయాలి, ఇది వేసుకోవాలి, మన మంచి కడాయిలు సర్వింగ్కి మంచి కావాలి, అట్లా కాకుండా న్యాచురల్గా ఇంట్లో లేడీస్ ఎట్లయితే చేసుకుంటారో అదే విధంగా అయితే చేసి అయితే వీడియోస్ అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్.
చేసి
ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే కావాలి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
bye అండి.